ప్రస్తుతం మనం చామదుంపలు సాగు చేసేటువంటి తోటలో ఉన్నాం. ఎన్ని సెంట్లలో ఈ చామదుంపలు సాగు చేస్తున్నారు, ఇది ఎంత దిగుబడి వస్తుంది అనేది తెలుసుకుందాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సునంద గారు, ఏంటి చామదుంపలు సాగు చేస్తూ ఉన్నారు, ఎంత ప్రాంతంలో అంటే ఎన్ని సెంట్లలో ఈ చామదుంపలు సాగు చేస్తున్నారు, ఎంత దిగుబడి వస్తుంది?
అవును. ఇది ప్రస్తుతానికి ఒక ఐదు సెంట్లు వేసుకున్నాం సార్. ఇంతకుముందు అక్కడ వేసుకున్నాం, ఒక బ్యాచ్ అయిపోయింది.
ఓకే.
అక్కడ తీసినవి అక్కడ మనకి ఇంకా కొన్ని సీడ్ కోసం కూడా పెట్టుకున్నాము. ప్రతి అంటే మనకి రెగ్యులారిటీ అంటే రెగ్యులర్ గా మనము వెజిటేబుల్స్ అవి ఇస్తా ఉంటాం కస్టమర్ కి. సో రెగ్యులారిటీ మెయింటెనెన్స్ కోసం రెగ్యులర్ గా క్రాప్ ఇది అయిపోతానే మళ్ళీ వేరే క్రాప్ అందుకోవాలి.
ఓకే
అంటే ఇది ఇదే మళ్ళీ ఇంకా కొత్తది మనకు రెడీగా ఉండాలన్నట్టు. సో అందుకోసమని వేసుకోవడం జరిగింది.
ఓకే.
అక్కడ ఒక బిట్ అయినాక ఇక్కడ మళ్ళీ వేరే దగ్గర వేసుకోవడం జరిగింది. ఇదేంటి అంటే
అంటే ఈ చామదుంపలోనే అంతర పంటగా మళ్ళీ టమాటాని కూడా పెట్టినట్టున్నారుగా?
ఆ ఫస్ట్ కొన్ని పెట్టుకొని ఉన్నాం, కొన్ని అయిపోయినాయి, కొన్ని అక్కడక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే మధ్యలో కాలువ అన్నది గ్యాప్ ఉంటది కదా. ఇది రైజ్డ్ బెడ్స్ లో వేసుకోవడం జరిగింది. రైజ్డ్ బెడ్స్ కాకుండా వేసుకో వేసుకుంటే రైజ్డ్ బెడ్స్ లో కాకుండా మామూలుగా వేసుకుంటే ఏమైతుందంటే దుంపలు కొన్నే వస్తున్నాయి ఒక చెట్టుకు. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఒక్కొక్క దానికి కిలో వరకు కూడా వస్తున్నాయి. అంటే వర్షాకాలం అయితే మాకు కిలో కిలో ఇట్లా మొత్తం ఇట్లా తీస్తే అన్ని చుట్టూ చిన్న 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 బాగా వచ్చేసాయి అన్నట్టు.
ఓకే.
ఇట్లా రైజ్డ్ బెడ్స్ లూజ్ సాయిల్ ఉంటది కాబట్టి దుంప ఈజీగా ఊరడము, స్ప్రే సాయిల్ ఎక్కువ ఉంటది కాబట్టి మట్టిలో స్ప్రెడ్ అవ్వడానికి ప్లస్ ఎక్కువ బాగా
అంటే క్రాప్ రావాలంటే ఎన్ని రోజులు పట్టింది మనకి?
ఫోర్ మంత్స్ కి మనం ఫోర్ మంత్స్ నుంచి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ చాలా బాగా వస్తది.
ఓకే.
వాటర్ ఎక్కువ ఉండాలి కొంచెం బాగా.
ఇప్పుడు ఇప్పుడు వస్తుందా ఇది? ఇది కనుక పీకితే వస్తుందా మనకి ఇప్పుడు?
ఆ పీకితే అంటే ఇప్పుడు తేమ లేదు సార్, తేమ ఉంటేమో మనకు బాగా వస్తది గడ్డలు తీయడానికి.
ఓకే.
ఆ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇది రెడీ అవుతా ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ సైడ్స్ కి అలా పోయినాయి,
ఓకే. ఇంకా చామదుంపలు రెడీ అవ్వలేదు అయితే.
రెడీ కాలేదు, అయితా ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా చిన్న లోపట ఉన్నాయి, అక్కడ తీసినవి కూడా ఉన్నాయి దుంపలు. దీనికి వాటర్ అన్నది బాగుండాలి.
ఓకే.
సాయిల్ ఇంకా మధ్యలో ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. సాయిల్లో organic matter first soil preparation అప్పుడే మనము ఆయిల్ కేక్స్ అన్ని కలిపేస్తాం కాబట్టి బలం బాగుంటే బాగా వస్తుంది.
అసలు ఈ మొత్తంగా ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని బోర్లు ఉన్నాయి? అసలు మీరు సాగునీరు ఎలా చేస్తున్నారు వీటికి?
సాగునీరు మనకు ఒక సిక్స్ బోర్స్ ఉన్నాయి. మనకు కంటిన్యూగా ఎప్పుడు ఫోర్ అన్నవి నడుస్తూ ఉంటాయి సార్. ఇక్కడ మాకు రెండు ఆ ఏమంటారు ఫామ్ పాండ్స్ ఉన్నాయి, రెండు ఫామ్ పాండ్స్ ఉన్నాయి. అందులో ఒక దాంట్లో ఎప్పుడు నీళ్లు ఉంటది అన్నట్టు. వర్షాకాలం వచ్చినట్టు చాలా పెద్ద వాటర్ స్టోరేజ్ అది, రెయిన్ వాటర్ హార్వెస్ట్.
ఓకే.
ఆ అందులో ఎప్పుడు వాటర్ ఉంటాయి. అందులోటివి ఆ ఆ ఏరియాలో ఉన్నటువంటి రోడ్ సైడ్ మొక్కలకి అన్నిటికీ ఇస్తాం.
ఓకే.
తర్వాత ఫిష్ పాండ్స్ రెండు ఉన్నాయి. ఒకటేమో ఒకటి ట్వంటీ ఫైవ్ ఎకర్స్ బిట్స్ లో ఒక ఫిష్ పాండ్ లో వాటర్ ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లోకి ఇస్తాం. అంటే దాంట్లోకి వేసి కొత్త వాటర్, ఆ ఫ్రెష్ వాటర్ పోతా ఉంటాయి, పాండ్ లో పడుతూ ఉంటాయి. మళ్ళీ ఆ ముందు ఉన్న వాటర్ని ఇట్లా పాత వాటర్ బయటకు తీస్తూ ఉంటాం.
ఓకే.
మళ్ళీ వాటర్ లెవెల్ని ఫిష్ పాండ్లో తక్కువ చేసి మళ్ళీ దాంట్లో బట్టి బోర్ వాటర్ కొంచెం స్టోర్ అయిన టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసేస్తూ ఉంటాం. అట్లా ఒక ఒక ఫిష్ పాండ్, రెండు ఫిష్ పాండ్లు, అక్కడ మూడిట్లో ఎప్పుడు కంటిన్యూగా నడుస్తాయంటే బోర్లు.
ఉమ్.
ఇంకొకటి టెన్ ఎకర్స్ బిట్ ఉంది, దానికి ఒక బోరు. సో ఎప్పుడు కంటిన్యూగా అయితే ఫోర్ బోర్స్ రన్నింగ్లోనే ఉంటాయి, సిక్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ అన్ని ఎక్కడికక్కడ డ్రిప్ సిస్టమ్ పెట్టుకున్నాము, దానివల్ల మాకు కొంచెం వాటర్.
ఉమ్. అంటే ఒక్కొక్క బోర్ నుంచి ఇప్పుడు ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది?
సార్ ఒక బోర్ నుంచి అంటే ఒక బోర్ అయితే మరీ ఎయిట్ హండ్రెడ్ ఫీట్ లోపల ఉంది, ఫిఫ్టీన్ హెచ్పి మోటార్ వేసుకోవడం జరిగింది దాంట్లో.
ఉమ్. ఉమ్.
సో అంత లోపలికి ఉంది కాబట్టి దాంట్లో బాగానే వస్తాయి మాకు, one and half to two inch water వస్తాయి. ఒకటి కొంచెం ఒకటి బావు ఇంచే వస్తుంది, ఒకటి ఇంకోటి బాగా మంచిగానే వస్తాయి అన్నట్టు.
ఓకే. ఉమ్.
సో కొంచెం తక్కువ అటు ఇటు ఉన్నాయి.
ఓకే.
బట్ తక్కువ ఉన్నా కానీ మేము ఏం చేస్తామంటే ఫిష్ పాండ్లోకి తర్వాత ఫామ్ పాండ్లోకి పెట్టేసి దాని నుంచి పెద్ద మోటార్స్ తోటి పైన మోటార్స్ తోటి మళ్ళీ వాటర్ ఇస్తాము. ప్రెజర్ బాగానే వస్తుంది, సరిపోతుంది బోర్లో తక్కువ ఉన్నా కానీ.
ఓకే. ఓకే అండి, thank you so much.
Thank you.